పారిస్ ఒలింపిక్స్ లో తనపై అనర్హత వేటు వేయడాన్ని సవాల్ చేస్తూ రెజ్లర్ వినేశ్ ఫొగాట్ చేసిన అప్పీలుపై తీర్పు మరోసారి వాయిదా పడింది. ఈ వ్యవహారంపై తీర్పును Court of Arbitration for Sports CAS ఈ నెల 16కు వాయిదా వేసింది. అటు వినేష్ కోసం అందరూ ప్రార్థించాలని ఆమె తరపున వాదించిన సీనియర్ న్యాయవాది విదుష్పత్ సింఘానియా కోరారు. ఇక్కడ గెలుపు అవకాశాలు చాలా తక్కువని అన్న ఆయన వినేష్ ఫొగాట్ విషయంలో చరిత్రాత్మక తీర్పు ఇవ్వాలని న్యాయమూర్తిని కోరుతున్నామని చెప్పారు. అయితే ఇది కొంచెం కష్టమే అయినా ఏదైనా అద్భుతం జరగాలని ఆశిద్దామని తెలిపారు. వినేష్ ఫొగాట్కు ఒకవేళ మెడల్ రాకపోయినా ఆమె ఛాంపియన్ అని విదుష్పత్ సింఘానియా పేర్కొన్నారు.